హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to KUKKUSMOMKitchen. ఈరోజు మన రెసిపీ daliya అండి. daliya అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. గోధుమల యొక్క నూక అండి ఇది. ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా దీన్ని తీసుకోవచ్చు. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకెందుకు లేట్, మనం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను daliya అనేది మీకు చూపిస్తున్నాను. ఇది గోధుమల యొక్క నూకని చెప్పాను కదా, సో మనకి ఇలా ఉంటుంది. ఇది మనకి అన్ని షాప్స్లోని మ్యాక్సిమం అవైలబుల్గా దొరికేస్తుంది. దీన్ని ఇప్పుడు మనము ఈ నెయ్యిలో వేయించుకొని మనం వేయించుకుందాం. ఇది మనం అరకప్పు వరకు తీసుకుంటున్నాము, లేదు అంటే ఒక గుప్పుడైనా మీరు అంచనాగా తీసుకోవచ్చు దీన్ని. దీన్ని మనం లో ఫ్లేమ్లోని కలుపుతూ వేయించుకోవాల్సి ఉంటుంది. మనం ఇది వేయించుకున్న దాన్ని బట్టి మనకి daliya టేస్ట్ అనేది కూడా మనకి డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, మనకి కాసేపటి తర్వాత ఇలాగ daliya అనేది వైట్ వైట్గా అయిపోతుంది. ఇలా అయిపోయి అయ్యింది అంటే మనకి daliya అనేది పర్ఫెక్ట్గా మనకి వేగినట్టు. ఇప్పుడు దీన్ని అంతటిని మనము ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను ఒక అరకప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఉంచుకున్నాను. ఇందులోనే రెండు కప్పుల వరకు పాలు అనేది యాడ్ చేస్తున్నాను. మనకి daliya ఉడికించుకోవడానికి one is to five ratio అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం అరకప్పు వరకు daliya తీసుకున్నాం కదా, ఇక్కడ నేను అరకప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. రెండు కప్పుల వరకు పాలు అనేది తీసుకుంటున్నాను. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవచ్చు, లేదు వెయిట్ లాస్ గురించి చూసేవాళ్ళు అయితే ఒక లో ఫ్యాట్ మిల్క్ అని తీసుకోండి. చూడండి, మనం పాలు అనేది ఆల్రెడీ ఇక్కడ బాయిల్ అవడం స్టార్ట్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఇందులోనే daliyani మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, daliyani వేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ బాగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్టయితే daliya పర్ఫెక్ట్గా మనకు ఉడికిపోతుంది. దీన్ని మనం కుక్కర్లో కూడా మనం ఉడికించుకోవచ్చు. వాటర్ వేసి ఉడికించుకోండి, రెండు విజిల్స్ వరకు సరిపోతుంది. తర్వాత పాలు అనేది యాడ్ చేసుకోండి. చూడండి, మనకి daliya అన్నది కాసేపటికి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్టయితే మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. మనం చెక్ చేసుకున్నట్టయితే daliya చూడండి, మనకి ఇలా పట్టుకుంటే మెత్తగా ఉడికినట్టయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. సో మనకి daliya అనేది మనకి ఉడికిపోయింది కదా. ఇందుకు స్వీట్కి తగ్గట్టు మనం ఇక్కడైతే పటికి బెల్లం అనేది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను, దగ్గు రాకుండా ఉంటుందని. అదే మనం ఈ ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లాన్ని కరిగించి కలుపుకోండి, అప్పుడైతే పాలు అనేది విరగకుండా ఉంటాయి మనకి. సో దాని తర్వాత మనం దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని దీని మీద మనం మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మనం ఉడికించుకుందాం దీన్ని.
మనం ఒక నిమిషం తర్వాత మనం చూసినట్టయితే మనకి daliya అనేది కంప్లీట్గా ఉడికిపోయి ఉంటుంది. అండ్ చూడండి, థిక్నెస్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు ఇందులోనే ఒక పించ్ వరకు ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది, స్కిప్ మాత్రం చేయకండి. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని తర్వాత నేను ఇక్కడ కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకొని పెట్టుకున్నాను. ఇది టోటల్గా ఆప్షనల్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు ఇందులోని. వీటిని కూడా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మనకి ఈ థిక్నెస్ ఉంటే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇది కాసేపు చల్లారిన తర్వాత ఇలా ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. ఇంకేముంది, మనకి హెల్దీ అండ్ టేస్టీగా ఉంటే daliya అనేది మనకి రెడీ అయిపోయింది. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్లో కానీ సాయంత్రం పూట ఏవైనా చేసి పెట్టాలన్నప్పుడు ఇది ఒకసారి చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. అదే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎందులోనైనా దీన్ని తీసుకోవచ్చు. మీరు షుగర్ బదులు మీరు హనీనైనా చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు ఇందులోని. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and comment, subscribe our channel. Thank you for watching.